సౌత్ సౌత్ ఇండియా ఇండియా షాపింగ్ మాల్ వెడ్డింగ్ వెడ్డింగ్ మంత్ర సరికొత్త కలెక్షన్ ఇతని పేరు ఇతను ఒక అనాథ చాలా కష్టాలు పడి చదువుకుని డిగ్రీ ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యాడు ఇప్పటికి తొంభై తొమ్మిది ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాడు కానీ ఉద్యోగం మాత్రం దొరకలేదు కృష్ణమూర్తికి దేవుడంటే నమ్మకం లేదు మనుషుల్ని మాత్రం నమ్ముతాడు అలాంటి కృష్ణమూర్తికి దేవుడంటే నమ్మకం ఎలా కలిగింది తనకి ఉద్యోగం ఎలా వచ్చింది తనొక ఇంటివాడు ఎలా అయ్యాడో చూద్దామా వాహన వినాయక పోనకు వచ్చిన వాళ్ళగా చిందులేంట్రా కృష్ణమూర్తి నాకు ఉద్యోగం వచ్చిందిరా ఏంటి కొబ్బరికి జనం తలకాయలు పాల్గొట్టమనే కాదురా టాటా ఫైనాన్స్ కంపెనీలో అకౌంటెంట్ పోస్ట్ ఉద్యోగం వస్తే నూట పదకొండు కొబ్బరికాయలు కొడతా అని మొక్కుకున్నాను కష్టపడి చదివి పాస్ అయింది నువ్వురా సారీరా నేను కాపీలు కొట్టి పాస్ అయ్యాను ఫీజులు కట్టావుగా కాదు మా నాన్న పోని ఇంటర్వ్యూలో ఉద్యోగం నువ్వే సంపాదించావుగా కాదు మా ఎంపీ లెటర్ కాదా ఇవన్నీ ఎవరో చేస్తే ఇతర కొబ్బరికాయలు నుండి ఇవన్నీ ఆపరేట్ చేస్తుంది ఆయనే కదరా మీరు చదువుకున్న మూర్ఖులరా హాయ్ కృష్ణమూర్తి ఈ నెల పదో తారీఖు నా పెళ్లిరా నువ్వు తప్పకుండా రావాలి మొత్తానికి లవ్ లేదురా ఇది వేరే సంబంధం అదేంట్రా ఆ తొక్కలో ప్రేమ ఆ అమ్మాయి వాళ్ళ బాబుకు నేను నచ్చలేదంట వాళ్ళ బాబుకు నచ్చకపోతే నన్ను పెళ్లి చేసుకోదట మన నన్నుకు ప్రేమించినట్టు అదే మనకు కాలింది అందుకే మా బంధువుల అమ్మాయితో మారేజ్ సెటిల్ చేసుకున్నా పది లక్షలు కట్నా బాసు అప్పట్లో అమ్మాయిని వదిలి ఉండలే అన్నా అప్పుడు అలా అన్నాను కానీ తర్వాత ఆలోచిస్తే చాలా ఫునిష్ అనిపించింది బాసు ఆయన అవసరంగా పది లక్షలు మిస్ నువ్వు మాత్రం పెళ్లికి తప్పకుండా రావాలి హరీరా నీ పెళ్లికి నేను రావట్లేదు ప్రేమను మిస్ అయినందుకు ఏదో ఒక రోజు తప్పకుండా బాధపడతావు ప్లీజ్ ఏమో కృష్ణమూర్తి ఆ బాబాయ్ గారు కృషితో నాస్తి దుర్భిక్షం రోజుకో కొటేషన్ రాసే నీ అలవాటు చాలా బాగుందయ్యా థ్యాంక్స్ అండి మరి ఉంది ఏంటి ఇల్లు ఖాళీ చేసి వెళ్తున్నారా జోకులు వేయకు ఐదు నెలల నుంచి రెంట్ లేదు తమరు ఖాళీ చేస్తే ఇంటికి సున్నాలు వేసుకుంటాం ఒక వారంలో ఏదో కట్టేస్తాను బాబాయ్ ఐదు నెలల నుంచి ఇదే మాట చెప్తున్నావు లేదు బాబాయ్ రేపు నా వంద ఇంటర్ నాకు తప్పకుండా జాబ్ వస్తుంది రెండు వందల ఇంటర్వ్యూకి వెళ్ళినా నీకు ఉద్యోగం రాదు అయినా నీ ఉద్యోగంతో నాకేం సంబంధం నా అద్దె డబ్బులు నాకు ఇచ్చేసి వెయ్యి రూపాయలు ఉంచండి మిగతా తొందరలోనే సర్దేస్తాను మీకు ఎవడం బుద్ధి ఉందా అసలే వాడు పని లేకుండా చస్తుంటే వాడికి మీరు సహాయం చేయాల్సింది పోయి వాడి దగ్గర డబ్బులు తీసుకుంటారా ఇంకెప్పుడు ఇలా చేయకండి ఆ నీ ఏమైంది అదేంటి చూడు నిన్నెప్పుడైనా డబ్బులు చేస్తావా బాబాయ్ సంగతి తెలుసు కదా ఆయన గురించి ఎందుకు పట్టించుకుంటావు ఎప్పటికైనా నువ్వు పైకొస్తావు ఆ నమ్మకం నాకుంది అప్పుడు అడిగి తీసుకుంటాను అది కాదు పిన్ని చూడు అమెరికా నుంచి నా పిల్లలు పంపించే డాలర్ల కంటే నన్ను పిన్ని అని ఆప్యాయంగా పిలుస్తున్నావు చూడు అదే నాకు చాలా తృప్తిగా ఉంటుంది లక్ష్మి టైంకే వచ్చావు హారతి తీసుకో నీకంత మంచిగా జరుగుతుంది ఇప్పుడు వాడికి ఏం తక్కువ ఉద్యోగం లేకపోతేనే అన్ని సవ్యంగానే జరిగిపోతున్నాయి నువ్వు హారతి తీసుకో నాకు ఇవన్నీ నచ్చవని తెలుసుగా పిన్ని అయినా నీ పిచ్చి కానీ హారతికి అన్ని పనులు అవుతాయా ఆ పిచ్చి మాని ముందు హారతి తీసుకో చెప్పాను అబ్బా కనపడి నా దేవుడి మీద నాకు నమ్మకం లేదు పిని నీ ఆశీర్వాదం ఉంటే చాలు సరే నువ్వు ఎలాగో దేవుణ్ణి నమ్మవు నన్ను నమ్ముతావు కదా రా ఈయన సత్యనారాయణ స్వామి సత్యదేవుడు అంటారు ఈయన నమ్ముకుంటే అన్ని పనులు ఖచ్చితంగా జరుగుతాయి నా మాట విని ఉద్యోగం వస్తే అన్నవరం కొండకొస్తానని ముక్కుకో జరగకపోతే అప్పుడు అడుగు ఒరే నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా నేనేమో దేవుణ్ణి నమ్ముతున్నాను నా కోసమైనా నువ్వు దండం పెట్టలేదు అనుకో నీతో మాట్లాడను సరే నీ కోసం పెట్టుకుంటాను మల్టీనేషనల్ కంపెనీలో అప్రెంటిస్ గా చేశాను ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్ డిగ్రీలో యూనివర్సిటీ ఫస్ట్ అవన్నీ చూసి ఉద్యోగాలు ఇచ్చేటట్టయితే ఈ ఇంటర్వ్యూలు ఎందుకు బాసు అన్ని అర్హతలు ఉన్నా నాకు ఉద్యోగం ఇవ్వకపోతే నేను ఊరుకోను బాసు చూడు బ్రదర్ మీ ఇంట్లో పని మనిషి పోస్ట్ కోసం ఒక ఆవిడ పట్టు చీర బంగారు నగలతో మరొక ఆవిడ పాత చీర పసుపు కొమ్మతో వస్తే ఎవరికి ఉద్యోగం ఇస్తావు పాచీర కట్టుకున్న దానికే ఇస్తాం ఎందుకో పట్టు చీర కట్టుకున్న వాళ్ళు మనమట ఎందుకుంటారు కదా పని మనిషి పోస్ట్ కే నీకు తెలియజేట్లుంటే లోపల ఎగ్జిక్యూటివ్ పోస్ట్ ఎంత ఉండాలి అలాగే హలో సార్ ఎవరిని మిమ్మల్నేనండి అండి నా సర్వీస్ లో ఎంత మర్యాదగా పిలిచింది మీరే బాసు చెప్పండి మీకేం సాయం కావాలి చెప్పండి లోపల పొజిషన్ ఏంటి లోపల ఆల్రెడీ అది అమ్మేశారు ఇంకా మిగిలింది రెండే వాటికి కూడా స్ట్రాంగ్ రికమెండేషన్ లెటర్లు తెచ్చారు ఏంటి బాస్ అయిపోయావు నీకు సీక్రెట్ తెలుసా ఈ కంపెనీకి నాలుగు మూసేస్తున్నారు నేను కూడా ఈ కంపెనీ మానేసి వేరే కంపెనీ జాయిన్ అవుతున్నాను అందులో మార్కెటింగ్ పోస్టులు ఖాళీ అంట అప్లై చేయి మంచి కంపెనీ ఆల్ ది బెస్ట్ రెండు వందల ఇంటర్వ్యూకి వెళ్ళా నీకు ఉద్యోగం రాదయ్య రెండు వందల ఇంటర్వ్యూకి వెళ్ళా నీకు ఉద్యోగం రాదయ్య రెండు వందలు రెండు వందల ఇంటర్వ్యూకి వెళ్ళా నీకు ఉద్యోగం రాదయ్య ఏం కృష్ణ ఉద్యోగం సంగతి ఏమైంది ఇంటర్వ్యూకి అటెండ్ అయితే కదా ఏ ఆ జాబ్లో ఆల్రెడీ అమ్మేసుకున్నారట పిన్ని చూసావా మీ సత్యనారాయణ సాంగ్ కూడా ఏం చేయలేకపోయిన విషయంలో తప్పు దేవుడి గురించి అలా మాట్లాడకూడదు ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో మంచి ఉద్యోగం దొరుకుతుంది ఏంటి కవర్ అయితే కింద పడింది అదా జెమ్టీవీలో జాబ్ ఉందంటే అప్లికేషన్ పూర్తి చేశాను ఇప్పుడు ఆలోచిస్తే అది పోస్ట్ చేయడం కూడా వేస్ట్ అనిపించింది ఇంకా నేనే జాబ్కి ట్రై చేయదలుచుకోలేదు పిన్ని సార్ పోస్ట్ నిజమా ఎక్కడ జమిని టీవీలో మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ అవును ఇది నేను పోస్ట్ చేయలేదు కదా నీ బాధ చూడలేక నేనే పోస్ట్ చేశా థ్యాంక్స్ పిని నీ చేర్చాల వల్ల ఇంటర్వ్యూ లేకుండా ఉద్యోగం వచ్చింది వారంలో జాయిన్ అవ్వమంటున్నారు నీకు ఉద్యోగం వచ్చింది నా వల్ల కాదు అన్నవరం సత్యనారాయణ స్వామి దయవల్ల చూడు ఎలాగో ఒక వారం టైం ఉందన్నావు కదా వెళ్ళి ముక్కు తీర్చుకో మళ్ళీ మొదలెట్టావా అంటే నువ్వు వెళ్ళవన్నమాట అయితే మాట్లాడదు పో అమ్మా తల్లి వెళ్తాను అలగొద్దు చేసుకోపో పిల్లలతో ఉన్నారు సార్ ఎలాగైనా సార్ లేదు గుడ్ ఈవినింగ్ సార్

ఒక్క నిమిషం ఆగు నువ్వు లోపల వెళ్ళు ఎన్ని టికెట్లు కొన్నావు నాయన అబ్బో ఆ కిటికీ పక్క మంది అనుకుంటా అక్కడ కూర్చోను మీ నెంబర్ ఎంత థర్టీ ఎయిట్ ఇక్కడ కూర్చున్నారు పక్క జరగండి అవతల లేడీస్ వచ్చారు నాకు జ్ఞానం కూడా ఉన్నది కూర్చుంటారు వచ్చేస్తారు వేసుకోండి చూడలేదు రాయ్యా ఎందుకయ్యా నవ్వుతున్నావు నువ్వు చదివే హాసంకి మందహాసం చాలు జగటాత హాసం అక్కరల టైం ఎంతండి మిమ్మల్ని టైం ఎంతండి చెప్పాను చెప్పాను కోపడతారు ఏంటండి అడిగిన ముందు టైమే అడుగుతావు నాయన తర్వాత మీ అమ్మాయ అని అడుగుతావు నేను ఆగును అంటాను ఏం అవుతోంది అంటావు నేను బిఎస్సి ఫస్ట్ ఇయర్ అంటాను అక్కడతో ఆగుతావా ఆగవు నువ్వు అడుగురిగో ఏ కాలేజీ అంటావు ఖైరతాబాద్ షాదాన్ కాలేజీ అంటాను అంతే రేపటి నుంచి నువ్వు ఆ కాలేజ్ దగ్గర బీటేస్తావు మూడు నెలల తర్వాత అది ఇంటికి వచ్చి నువ్వు నేను అతన్ని ప్రేమించాను నువ్వు మా ఇద్దరు పెళ్లికి వెనక ఒప్పుకోకపోతే కూల్ డ్రింక్ డ్రింక్లో ఫినాయిలైజ్ కలుపుకు తాగిస్తావు అంటుంది కనీసం చేతికి వాచి కూడా లేని గోచి గారికి నా కూతురు నుంచి పెళ్లి చేయలేను రేయ్ అమ్మాయి బాగుందిరా అంకుల్ లో పెట్టి ఇక్కడే సెటిల్ అవుద్దు ఓకే మా టైం ఎంత అయింది అంకుల్ తిరుగు ఎవరా నీ కంకులు నాతో మాటలు కలిపి మా అమ్మాయికి అయినా ఆ తర్వాత ఆయన లేకపోదామా జాగ్రత్త ఒక్కరితో ఇస్తా ఏంటో బాబు ఇటు కరిచేస్తున్నాడు పాదా మళ్ళీ కలవనేమో అనుకున్నాను నా కోసం కష్టపడి ఇంత దూరం వచ్చినందుకు థ్యాంక్ యూ జాను కంపల్సరీగా ఈ రోజే వెళ్ళిపోవాలా డిగ్రీ ఐదు సంవత్సరాలు ఉంటే బాగుండేది కదా జాను నీ ఫ్రెండ్షిప్ ఎప్పటికీ మరవలేను నేను నా లైఫ్ అంతా గుర్తుంచుకుంటాను బాయ్ జాను బాయ్ ఏం బాస్ లవ్వా అవునండి ఈ విషయం అమ్మాయికి చెప్పావా ప్రపోజ్ చేశాక తను నో అంటే ఇప్పుడున్న ఫ్రెండ్షిప్ కూడా పోతుంది వి ప్రాక్టికల్ మ్యాన్ విడికి తనంతో మహోటంతో అమ్మాయిని మిస్ అయి నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకునే అమ్మాయి లైఫ్ అంతా బాధపడతారు మాటలను అర్థం చేసుకోవటానికి భాష కావాలి మౌనాన్ని అర్థం చేసుకోవటానికి మనసు చాలు ఒకసారి నీ మనసుతో చూడు అమ్మాయిని నేను ప్రేమిస్తుంది నేను చెప్తున్నా తమ్ముడు వెళ్ళు వెళ్ళి చెప్పబోయా థ్యాంక్ యూ సార్ ఏదేమైనా సరే నా జాను అయితే చెప్పేస్తాను ఆల్ ద బెస్ట్ చూసుకోండి మీరే అరాట్ చేసుకోండి అరే ఖాళీలో ఏమని చెప్పి నిర్మించుకోరేంటండి మీరు తెలుసుకుంటే ఓ పని చేస్తారా రైలు ఎవరైనా దిప్పేయండి అది మీకు ఇస్తాను ఎక్స్క్యూజింగ్ సార్ నా ఆర్ఏీస్ థర్టీ నైన్ నేను నా జర్నీ క్యాన్సిల్ చేసుకుంటున్నాను సార్ నా సీట్ ఎవరికి ఇచ్చేయండి సార్ క్యాన్సిల్ చేస్తాడు కదా సార్ ఆ సీట్ నాకు ఇచ్చేయండి సార్ ఆ సీట్లో ఉన్న అబ్బాయి బర్తలేకపోయిన అడ్జస్ట్ అవుతాను అంటే ఇవ్వడానికి నాకేం అభ్యంతరం లేదు చాలా థ్యాంక్స్ బాబు అయ్యో బలేవరండి నా పేరు శ్రీనివాసరావు రండి కూర్చోండి కూర్చొని నేను కాదు ఆహ్ మా అమ్మాయి అనవరం పెడుతుంది ఓకే ఆ అమ్మా శైలజా రా అమ్మా ఈ అబ్బాయి అడ్జస్ట్ అవ్వడం వల్ల నీకు ఈ సీట్ దొరికిందమ్మా థ్యాంక్స్ అండి ఓకే ఏమ్మా మీరు అనవరం పెడుతున్నారా అన్న వరం కాకపోతే తమ్ముడు షాపకి వెళ్తావు నీకెందుకు అమ్మాయికి తోడుగా ఉంటుందని అడిగాను ఇదేమిటి బాబు ఆడంతేలేండి కొంచెం తేడా మనిషి అమ్మాయికి ఏదైనా అవసరం అయితే చూడు బాబు మీరేం వరే ఒకండి సార్ నేను అన్నవరం వెళ్తున్నాను జాగ్రత్తమ్మా అబ్బాయికి జంతిక నువ్వు పెట్టు దిగ్గానే ఫోన్ చేయి ఉంటాను సరే ఒక నిమిషం అబ్బా ఏమండి ఒక నిమిషం ఇక్కడ కూర్చుంటే కాజుబెట్లో దిగాల్సి ఉంటుంది మీరు బయలుదేరండి సార్ ఉంటానమ్మా వస్తా బాబు అబ్బే వద్దండి బాబాయ్కి ఆంజనేయ స్వామి ప్రసాద్ విదా అని అనుకున్నాను ఈ లోపలే ట్రైన్ కదిలింది అన్నట్టు మీరు అన్నవరం ఎందుకు వెళ్తున్నారు

ఏంటండి అని ఓకేనా సారీ అండి ఇట్స్ ఓకే అవును ఒకసారి తగిలి వదిలేస్తే కొమ్ములు వస్తాయంటారు ఇంకోసారి ట్రై చేద్దాం అయ్యో అవే నమ్మకాలండి అలాంటివి మీకు ఎవరైనా చెప్పినా మీరు నమ్మకండి దీన్ని పైన పెట్టనా అండి ఓకే మీరు డిన్నర్ తెచ్చుకున్నారా లేదండి నేను ట్రై చెప్తాను అవసరం లేదు మా పిన్ని బోల్డ్ అండ్ ఐటమ్స్ చేసి పంపింది నలుగురికి సరిపోయేలా తెచ్చాను పర్వాలేదండి పూతరేకులు తింటారా రేకులు కూడా తింటారా మీరు అయ్యయ్యో రేకులు కాదండి పూత రేకులు ఆంధ్ర ఫేమస్ స్వీట్ అండి చాలా బాగుంటాయి అబ్బే వద్దండి ఇస్తోందిగా తిను ఇంకా జంతికలు కూడా ఏమన్నాడు అవి కూడా తిను తీసుకోండి మీరు తీసుకోండి అంకుల్ థ్యాంక్స్ అమ్మా థ్యాంక్ యూ మీరేం చేస్తుంటారండి వద్దమ్మా చెప్పొద్దు ముందులాగే మంచిగా మాట్లాడే ఇన్ఫర్మేషన్ రాబట్టి ఆ తర్వాత వెంటబడి అలర్ చేస్తారు మా అమ్మాయిని చూడు రైలు ఎక్కినప్పటి నుంచి ఎవరితోనో మాట్లాడకుండా ఎంత బుద్ధిగా కూర్చుందో పెంపకం పైన ఎవరు లేరనుకుంటే కదండి ముందు స్టేషన్ ఆ ఎక్కుతారేమోనండి ఎక్కే వాళ్ళు అన్నవరం తర్వాత ఎక్కితే బాగుంటుంది కదా అబ్బో ఏమో అనుకున్నా మీకు ఆశ సెక్వే ఈ కంపార్ట్మెంట్లో కత్తి లాంటి అమ్మాయి అమ్మాయిరా ఇం దాకా నుంచి మన సీనియాడు దగ్గర సిగ్నల్స్ ఇచ్చేస్తున్నా రా కోరి మస్తు రెస్పాన్స్ ఇస్తుంది రో ఇంతకీయా ఎదురు కూర్చున్నాడు ఎవరా ఎవడైతే మనకేంట్రా రే పోరి చేస్తుంది చూడరా నువ్వు చెప్తే ఏమో అనుకున్నా కానీ నువ్వు మామూలుడి కాదురా మామా ఇదే మంచి ఛాన్స్ రా మాట్లాడరా ఓకే ఏమండి వరంగల్ వచ్చిందండి వచ్చినట్లేదు వరంగల్ వెళ్తున్నారా కాదు మాది వరంగల్ అండి వస్తాను ఏమందిరా మామా ఎదురు సీట్లో కూర్చోమంది వాడితో కూర్చొని కూర్చొని ఒకటే బోర్ కొడుతుందంట ఏ ఊరని అడిగిందిరా మామా పోరి అన్నవరం వెళ్తుందంట రమ్మని ఒకటే గొడవ వస్తానని చెప్పలేకపోయావా తప్పే ఉందిరా ఈ ఏజ్ లో కాబట్టి ఎప్పుడు కొడతారా రండి నేను పరిచయం చేస్తా నాకు రాలు చేస్తున్నావా మనం చేసి పెట్టు మా సంగతి నీకు తెలియదు బిడ్డ కాలు ఇరగ కూడా చేతిలో పెడతా పరిచయం చేస్తానంటే గొడవ పెట్టుకున్నాడేంట్రా అన్నా అన్నా ఇంత భయపడేవాడు నువ్వేం లెటర్ రా రండి నేను పరిచయం చేస్తా నేను ఉన్నాగా రా శైలి గారు వీళ్ళు మీ ఫ్యాన్స్ ఫ్యాన్సా అన్నా అన్నా నీ కాలు ముక్తా అన్నా వాగరా వీళ్ళకి మీరు తెగ తెగనెచ్చారు అప్పటి నుంచి సైట్ కొడుతున్నారు పైగా వీడేదో అనవరమ్మని తగ్గొడే చేస్తున్నారంట పాపం రాలక ఇబ్బంది పడిపోతున్నాడు నీ ఏ జంతు తమ్ముడు